తిరుపతి జిల్లా తిరుచానూరు పంచాయతీకి 2 కోట్ల 89 లక్షల రూపాయల ఆదాయం. 2024-25 సంవత్సరానికి సంబంధించి తిరుచానూరు టూరిస్ట్ బస్టాండ్ వేలంపాట ద్వారా పంచాయతీకి 2 కోట్ల 89 లక్షల ఆదాయం లభించినట్లు డిఎల్పిఓ రూపారాణి తెలిపారు. బుధవారం పంచాయతీ కార్యాలయం ఆవరణలో టూరిస్ట్ బస్టాండ్ బహిరంగ వేలంపాట జరిగింది. ఇందులో భాగంగా అధికారులు సర్కారు వారి పాట 2 కోట్ల 80 లక్షల రూపాయలు నిర్ణయించగా, తిరుచానూరుకు చెందిన ధరణి అండ్ కో అత్యధికంగా కోట్ చేసి వేలంపాటని కైవసం చేసుకున్నారు. గత ఏడాది కంటే 34 లక్షల రూపాయలు ఆదాయం లభించినట్లు డిఎల్పిఓ తెలిపారు.
కుమార్ 2,84,25,000. ధరణి అండ్ కో. ధరణి అండ్ కో 2,84,30,000. పవన్ కుమార్ 2,84,40,000. పవన్ కుమార్. ధరణి అండ్ కో 2,84,50,000. ధరణి అండ్ కో 2,84,50,000. ధరణి అండ్ కో 2,84,60,000. ధరణి అండ్ కో 2,84,75,000. ధరణి అండ్ కో 2,84,75,000. ధరణి అండ్ కో 2,84,75,000.
ఎన్ పవన్ కుమార్ గారు 2 కోట్ల 1 లక్ష. పవన్ కుమార్ గారు 2 కోట్ల 1 లక్ష కోట్ చేశారు. ఇందులో హైయెస్ట్ టెండర్ కోట్ చేసిన వారు ధరణి అండ్ కో వాళ్ళకి.
2,81,50,000 పవన్ కుమార్ గారి పాట.
పవన్ కుమార్ 2 కోట్ల
81 లక్షల 50,000.
81 లక్షల 50,000.
వేలు.
ధరణి అనుకో నాగిరెడ్డి 2,81,75,000.
75,000.
ధరణి అనుకో నాగిరెడ్డి 2 కోట్ల 80. పవన్ కుమార్ 2,82,00,000.
2 కోట్ల 2 లక్షలు. పవన్ కుమార్ గారి పాట.
పవన్ కుమార్ గారి పాట 2 కోట్ల 82 లక్షలు.
82 లక్షలు.
ధరణి అనుకో.
ధరణి అనుకో వాళ్ళు కోట్ చేసిన రేట్ ఏంటంటే 2,89,06,000 రూపాయలు. 2,89,06,000 రూపాయలు.